కదా. అక్కడికి వచ్చిన తర్వాత గేమ్ అర్థం కాక, అసలు ఏం అర్థం కాక ఆయన ఏదో శపథం అయిపోయింది, మీది నాకు నచ్చింది అంటాడు. ఏం నచ్చింది? ఏం నచ్చలేదు అక్కడ. ఆయన తక్కువ జనం కాదనమాట. అదే మనల్ని తీసుకుంటే కొద్దిగా మంచిగుంటది కదా అని చెప్పి నా అభిప్రాయం అనమాట. అదేదో ఒకటి ఇమ్మాన్లు కానీ మనం ఏదో తిట్టారు, నాది రాయి రాయి అది ఎందుకు ఉపయోగపడుతుంది అసలు, సేవింగ్ పవర్ ఎందుకు ఉపయోగపడుతుందో తెలియట్లేదు అనమాట ఆయనకి. గేమ్ పరంగా అందరూ అదే చెప్తాను కదా, నీకు అర్థం కావట్లేదు గేమ్, నీకు అర్థం కావట్లేదు, నాకు అర్థమవుతుంది కొంచెం కొంచెం అంటున్నాడు. ఏమైతుంది నాకే తెలియదు మరి. అది ఏమో
సో ఎలా చూస్తారు ఇమానుయల్ గారు ఆ స్టోన్ ని వాడుకోవడం ఆయన కోసం?
వాడుకోవడం అంటే అదే కదా చెప్తుంది, ఒకవేళ యూస్ఫుల్ నీ దగ్గర ఏదైనా ఉంది అంటే యూస్ఫుల్ అంటే ఓకే, అది అన్నెసరీ అంటే నేను తీసుకోవడం తప్పేం లేదని చెప్తాను. అరే నీకు అవసరం లేదు కదా బాబు, నేను తీసుకుంటా అని చెప్పి చెప్పాడు అనమాట ఆయన. అంటే నాకు అర్థం కాక అది ఆయనకి ఎలాగ అర్థం కావట్లేదు కదా, ఎందుకు ఆయన దగ్గర ఉండగా ఒక అని చెప్పి ఈయన తీసుకొని వాళ్ళ ఎవరెవరైతే ఆడియో ఉందో అది వినిపిస్తున్నారు అట్లా. అది వ్యవహారం.
మరి డిమాన్ పవన్ రీతు వాళ్ళ ఫాదర్ ఫోటో తీసుకున్నారు కదా, అది ఎలా అనిపించింది?
అవునవును, అది లవ్ ప్రేమ చెప్పాను కదా ఇందాకే. అది గేమ్ లో అయినా సరే, ఎక్కడైనా సరే, ఎక్కడైనా సరే, ఎక్కడైనా సరే అది గడిదీలేని అనుబంధం. ఒకప్పుడు ఇమ్మాన్ అన్న తనుజ గారు అన్న వదిన అన్న వదిన నేను మురిసిపోయాను, అందరూ ఏడ్చాను అనుకో. ఇప్పుడు ఇలా బంధం అనుబంధం లేనిది, విడదీ లేనిది. రీతు చౌదరి మన డిమాండ్ పవన్ అంటే అదొక ప్రేమ.
ఎవరైనా ఎలిమినేట్ అయితే వాళ్ళిద్దరిలో ఒకరు ఎలిమినేట్ అయితే పరిస్థితి ఏంది?
ఎలిమినేట్ వాళ్ళు చెప్పారు కదా ఆల్రెడీ. మన నాగార్జున గారు తలుపు తీసుకొని బయటకు రా, ఏం చేసావు అట్లా అంటే ఉండు అని చెప్పి పక్కన ఆమె సపోర్ట్ చేస్తామన్నమాట. ఈయనేం మాట్లాడతలేడు, సార్ సార్ అంటాడు కానీ ఈమె సపోర్ట్ చేద్దామంట. ఎంత ప్యూర్ లవ్ ఉంటే ఎంత మంది ప్రేక్షకులు చూస్తున్నా కూడా అలా అంటారు. డేర్ కావాలన్నమాట దానికి. It's call true love అనుకుంటున్నా. బయటకు వచ్చిన తర్వాత అలా చక్కగా చక్కగా చేసుకొని పెళ్లి చేసుకుని హ్యాపీ కూడా మనసు
చక్కగా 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 చేసుకోవాలా బ్రో. బ్రో తనుజ ఇంకా మన ఆర్మీ పవన్ కళ్యాణ్ ఎలా అనిపిస్తుంది వాళ్ళ సాక్రిఫైసెస్?
సాక్రిఫైస్ చేస్తూ ఆయన ఆర్మీలో ఉన్న కాబట్టి సాక్రిఫైస్ చేయాల్సిందే అనమాట. ఆయన రియల్ లైఫ్ లో కావచ్చు, రియల్ లైఫ్ లో కావచ్చు చేస్తున్నాడు. Okay fine. Tanuja గారు చూసుకుంటే ఆమె చెప్పాల్సిన అవసరం లేదు భయ్యా. గేమింగ్ పరంగా కావచ్చు, అంటే ఏదన్నా సడన్ విత్ ఇన్ టైమ్ లో ఆలోచన చేసి చెప్పేసిద్ది అనమాట. అంటే ఎక్కువ ల్యాక్ చేయకోకుండా ఆలోచించే విధానం మంచిగా నచ్చుతుంది. ఓకే ఫైన్, ఇద్దరు బాగానే ఆడుతారు భయ్యా, గుడ్.
తనుజాకి ఏం బాగాలేదు అంటున్నారు బయట అందరూ, మీరేమో?
మళ్ళీ ఎందుకు బాగా అంటే ఒకటి ప్రీవియస్ గా రేషన్ మ్యారేజ్ ఉంది అయితే కదా, నాకు పప్పు ఇంత వేసినావు, రసం ఇంత వేసినావు, నన్ను అడుక్కోను నువ్వు కురాకు ఎందుకు వేసుకున్నావు, పప్పు ఇంత వేసుకున్నావు అని చెప్పి పొట్లారు కదా. అంటే కొన్ని ఇలాంటి వాటి దగ్గరే అనమాట, డబ్బు విషయంలో కానీ ఫుడ్ విషయంలో కానీ గొడవలు అయితే వస్తాయి. అప్పటి నుంచి ఆ నెగిటివిటీ అనేది అయితే కంటిన్యూ అయింది అనమాట. ఇప్పుడు దాకా ఉంది అది. ఆ నెగిటివిటీ వెళ్ళిపోయింది, ఆ రేషన్ మ్యారేజ్ ఇప్పుడు లేదు కాబట్టి ఓకే, ఇప్పుడు మంచిగానే ఆడుతుంది ఆమె, చెప్పాల్సిన అవసరం లేదు. ఇంకా
ఎవరు గెలుస్తారంటావు ఫైనల్ గా?
టాప్ 5 అంటే ఎవరు?
టాప్ 5 ఫస్ట్ ఇమాన్లు భయ్యా, ఇమాన్లు అంటే ఫస్ట్, దాని తర్వాత సెకండ్ తనుజ గారు, దాని తర్వాత సుమన్ శెట్టి గారు, దాని తర్వాత demand Pavan, Rithu Chowdary okay, demand Pavan Rithu Chowdary ఇద్దరు ఒకటే కానీ Kalyan okay fine, 5 members okay good. Bharani గారు కొద్దిగా చూసుకుంటే ఆయన ఇప్పటికీ సేఫ్ గేమ్ అనిపిస్తుంది అన్నమాట. ఎంతో మంది చెప్తా ఉన్నారు, ఆయన అర్థం కావట్లేదు అసలు ఏంటో మరి. ఆయన ఒక పెద్ద దిక్కు ఇంటికి, కానీ అలా ఏం లేదు, కానీ ఏజ్ అయిపోతే నేను భయ్యా ఆలోచించే విధానం ఉంటది, మరి ఫిజికల్ గా గేమ్స్ ఆడేవి ఉన్నాయి, అవి చూసుకోవాలి
అంటే ఏజ్ అంటారా?
అంటే కాదు, భరణి అనే వ్యక్తి బయట గేమ్ చూసి వచ్చింది కదా, సో ఎవరితో సేఫ్ ఎవరితో అంటే ఎలా ఉండాలనేది తెలిసి అలా ఆడుతున్నాడా?
కదా. ఆ తెలిసిండొచ్చు, కానీ తెలిసిండొచ్చు అనుభవించిన నేను అర్థం కాకపోతే ఏంటంటే అక్కడికి వెళ్ళి మనము with in fraction of seconds లో ఆలోచించే విధానం ఉండాలన్నమాట. అంటే మొన్నదే పాటలకి ఏం జరిగింది, ఇటు సైడ్ వెళ్తే ఈయన వెళ్తే ఇటు సైడ్ వెళ్తే మధ్యలో నిలిచిపోయాడు అనమాట. అలాంటప్పుడు ఇక్కడ ఏమైంది, సేఫ్ గేమ్ అనుకున్నారు అందరూ, సేఫ్ గేమ్ అనుకుంటారు అనమాట. ఎవరెవరికి ఫేవర్ గా చేయాలి కదా, అలా అక్కడి నుంచి ఆయనకి అర్థం కాకుండా సతమతంగా అయిపోతుంది చెప్పి చెప్తాం అనమాట. ఓకే ఫైన్.
అంటే ఇమాన్యుయల్ గేమ్ పేరు లేదంటారా?
ఇమ్మాన్ భయ్య అలా ఎలా అంటారు, ఇమ్మాన్ అనేది ఫెయిర్ ఉంటది, ఎప్పుడు ఫెయిర్ ఉంటది ఆయనది. ఏ విషయమైనా చూసుకోండి, ఆయన పరంగా ఏదో ఒకటి జరిగింది అని ఆయనకి అనిపించింది అనుకో, కంపల్సరీ ఏదో ఒక టాస్క్ లో కావచ్చు, ఏదో విధంగా హెల్ప్ అయితే చేస్తాం అనమాట. ఆయన గురించి చెప్పాల్సిన అవసరం లేదు భయ్య.
అంటే ఇమాన్యుయల్ ఇక్కడ దాకా రావడానికి రీజన్ తనుజ అంటున్నారు, తనతో ఒక ట్రాక్ నడపడం వల్ల.
యా ఇది బాగుంది, ఇది బాగుంది. వీళ్ళు తనుజ గారేమో ఇమ్మాన్ నువ్వు నన్ను ఏం తీసుకొచ్చినావు, నేను వచ్చిన పైకి అంటే నేను ఎప్పుడు ఆ మాట అనలేదు, కానీ మీరు జనాలు అనుకుంటున్నారు, కానీ ఆయన డిసప్పాయింట్ అవ్వట్లేదు కదా. అలా అంటే మంచి చేసిన వాళ్ళు ఎవరు చెప్పుకోరని నా అభిప్రాయం అంతే.
అంటే ఎవరు చేశారంటావు మించి?
అది మీకే తెలియాలి ఇప్పుడు చెప్పిన దాన్ని బట్టి.
Okay, thank you.